పటాన్చెరువు నియోజకవర్గ పరిధిలోని ఐడిఏ బొల్లారం పారిశ్రామిక నుంచి ఉదయం సమయంలో అదనంగా బస్సు సర్వీసులు నడపాలని విద్యార్థులతో కలిసి స్థానికులు ఆందోళన నిర్వహించారు. ఉదయం సమయంలో కేవలం మూడు బస్సులు మాత్రమే రావడంతో చాలా ఇబ్బందులు పడవలసి వస్తుందని వాపోయారు. విద్యార్థులు, వ్యాపారులు, కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఆర్టీసీ అధికారులు రద్దీని దృష్టిలో ఉంచుకొని ఉదయం సమయంలోని నడిచే బస్సుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేశారు. అకస్మాత్తుగా ధర్నాకు దిగడంతో పోలీసులు సమస్య పరిష్కారం కోసం ఆర్టీసీ అధికారులతో మాట్లాడి ఆందోళన విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో బొల్లారం న్యాయవాసులు, విద్యార్థినులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, పనిబాట కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మరి ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు వస్తే మేము కూలీ చేసుకొని బతికే వాళ్ళం. చిన్న చిన్న బతుకులు ఉన్నాయి. మరి ఈ ఆటోలకు ఛార్జీలు తెచ్చిర్రు, ముప్పై రూపాయలు అటు ముప్పై రూపాయలు ఇటు అంటే మేము బతుకుడు మా మా తిండి ఎట్లా జరుగుతుంది, పిల్లలు అనేది ఎట్లా అనుకోవాలి? మాకు బస్సులు కావాలి. ఇట్లా పొద్దున అంతే గంటలు గంటలు ఇక్కడనే వెయిటింగ్ చేస్తే వాళ్ళు వెళ్ళగొడుతుర్రు. అక్కడ వెయిటింగ్ చేస్తే వాళ్ళు ఇంటికి రావాలంటే ఎప్పుడు రావాలి, మేము ఎప్పుడు వండుకోవాలి, పిల్లలతో ఎప్పుడు ఉండాలి?
బస్సులు టైంకి రావట్లేదమ్మా.
బస్సులు టైం రావట్లేదు, అసలు టైం లేదు. వచ్చినా కూడా ఒక్కొక్క బస్సు వస్తే ఆలాడవాడి ఆలాడవాడి ఎక్కుతున్నారు. ఏడవాల్సి వస్తుందో తెలియదు. మరి వేస్తారా మొత్తమే పని చేస్తారా? ఒక్క టైం ఒక్క టైం బస్సు లేదు. కావాలి బస్సు కావాలి మాకు కంపల్సరీ. బస్సులు పది బస్సులు పొద్దున ఉండాలి సార్ మాకు. తొమ్మిది గంటల వరకు పది అయ్యింది. సాయంత్రం మూడు గంటల తర్వాత నుంచి నాలుగు ఐదు ఐదు బస్సులు అయ్యింది. తర్వాత మీకు మేము ఎక్కువ అడగం.